గం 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 గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ సీసము చెండి చేసి మూస కట్టుకునే విధానం చెప్తా వినండి. సీసము చెండి చేసి మూస కట్టుకోవటం ఎలా అంటే వినండి. సీసము ఒక అర్ధ కేజీ తీసుకోవాలి. గాడిద గడ్డపాకు వచ్చేసి ఒకటిన్నర కేజీ తీసుకోవాలి. ఆకు మొత్తం దంచేసి ఒక కుండలో పెట్టి ఈ అర్ధ కేజీ సీసం ఉంది కదా, కింద పైన పెట్టేసి ఆ పెట్టి బాగా సీల్ ఇవ్వాలి. బాగా సీల్ ఇచ్చి అరవై పిడకల పుటం వేయాలి. ఒక్కొక్క పిడక వచ్చేసి సుమారుగా ఒక నూట యాభై గ్రాములు ఉండాలి పిడక, లేదా వంద గ్రాములు ఉన్నా బాధ లేదు. వంద గ్రాములు అయితే ఎక్కువ పడతాయి. అప్పటికి వంద గ్రాములు అంటే ఆరు కేజీలు, అంటే సుమారుగా ఏడు కేజీ, ఆరు కేజీలు అంటే అరవై పిడకలు, ఆరు అర్ధలు, మూడు కేజీలు, తొమ్మిది కేజీలు పిడకలు వేయాలి మిత్రమా. తొమ్మిది కేజీల పిడకలేసి బాగా సీల్ చేసి పుటం వేసుకుంటే తొమ్మిది కేజీలు పిడకలేసి సీసము లోగ కట్టి తెల్లగా హీట్ వస్తుంది, తెల్లగా ఉంటుంది అన్నమాట. హీట్ ప్రూఫ్ కూడా అయిద్ది అన్నమాట. దాన్ని తీసుకొని మూసలాగా తయారు చేసుకోండి. మూసలాగా తయారు చేసుకున్న తర్వాత ఆ మూసను మీరు ఎలా వాడాలనో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ విధంగా మీరు వాడుకోవచ్చు. ఆ విధంగా వాడుకుంటే మీకు రసవర్గాలు కానీ పాదరసాలు కానీ ఏ అయినా సరే మంచి కట్టు కడద్ది. దాన్ని తీసుకొని మీరు ముందుకు పోవచ్చు మిత్రమా. ఆ విధంగా చేసుకోండి. అలా చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా పని అయిద్ది. సీసము మూసగట్టే విధానం. ముందు సీసాన్ని చెండి చేసుకోవాలి మనం. చెండి చేసుకుంటేనే మూస మూసలు కట్టబడేది. చెండి చేయకపోతే మూస అనేది నిలవదు. ఓకేనా? ఆ విధంగా చేసుకోండి. అలా చేసుకుంటే మీరు బాగా ముందుకు పోవచ్చు, రసం కట్టుకోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు ఒకసారికి రెండు సార్లు విని తెలుసుకోండి. అందులో మీకు వినాయక చవితి శుభాకాంక్షలు ప్రతి ఒక్క మిత్రుడికి తెలుపుతూ ఈ యోగాలు చెప్తున్నా. మీకు వినాయకుడి చవితి శుభాకాంక్షలు. ఓకే మిత్రమా, ఓకే, ఆ విధంగా చేసుకోండి. చేసుకుంటే మీరు బాగా మంచిగా ముందుకు పోగలుగుతారు. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.